హాయ్ అండి, ఎప్పుడు మామిడిపండుతో జ్యూస్లు మిల్క్ షేక్లే కదా అని ఈసారి ఇలా కొత్తగా మ్యాంగోతో కేక్ చేయబోతున్నాను. అది ఎలా చేయాలో చూసేయండి. మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు షుగరు, 4 యాలకులు తొక్కలు లేకుండా లోపల ఉండే గింజలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ఫిల్టర్లో వేసేసుకొని బాగా జల్లించేసుకోవాలి. తర్వాత బాగా కలిపేసుకోవాలి. వేరొక మిక్సీ జార్లో ఒక కప్పు మామిడిపండు ముక్కలు మీగడతో పాలు వేసుకొని మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకొని 3 టేబుల్ స్పూన్ పాలు కూడా వేసేసుకొని బాగా విస్కర్తో బీట్ చేసేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకొని ఒక 40 మినిట్స్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసేసుకొని బాగా కలిపిన తర్వాత మెల్ట్ చేసుకున్న బటర్ని వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కేక్ మోల్డ్ ఇలా బటర్ పేపర్ని పెట్టేసుకొని ఇందులో దీన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కూడా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇసుక వేసేసుకొని స్టాండ్ పెట్టేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులో కేక్ మోల్డ్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ అవ్వనివ్వాలి. తర్వాత ఇలా పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి తింటుంటే సేమ్ మ్యాంగో ఫ్రూట్ తింటున్నట్టు ఉందండి. మీరు ట్రై చేయండి.